రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి PONNAM PRABHAKAR అన్నారు. సికింద్రాబాద్ కంటోన్మెంట్లోని ధోబీఘాట్ గ్రౌండ్ను మంత్రి PONNAM PRABHAKAR పరిశీలించారు. ఈ సందర్భంగా స్పోర్ట్స్ కాంప్లెక్స్ ఏర్పాటుకు స్థల పరిశీలన చేసిన మంత్రి PONNAM PRABHAKAR అనంతరం మీడియాతో మాట్లాడారు. కులగణన సర్వేకు వచ్చిన అధికారులపై దాడి చేస్తే కఠిన శిక్షలు తప్పవని హెచ్చరించారు. సమగ్ర సర్వేపై అనుమానాలు వద్దని అన్నారు. సర్వేకు వచ్చేవారి వివరాలు ఇవ్వడం, ఇవ్వకపోవడం ప్రజల ఇష్టమని తెలిపారు. కానీ సర్వేకు వచ్చిన అధికారులపై దాడి చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని మంత్రి PONNAM PRABHAKAR హెచ్చరించారు.
ఇవ్వలేకపోతుంది. దానివల్ల ఏమో
అందరు ఇచ్చారమ్మా 30% మనమే అనుకుంటున్నాం తప్ప
అంటే జనాలది ఇది వైట్ కార్డ్ పోతుంది, ఉన్న పోతుంది అంటారు.
ఎవ్వరులే. కొంత రాజకీయ పరంగా కుట్ర చేసేటోళ్ళు ఇటువంటి అపోహ క్రియేట్ చేస్తారు. నేను ప్రాక్టికల్ గా చాలా ఇండ్లు తిరిగినా, చాలా మంది మిత్రులకు ఫోన్ చేసినా, చాలా సంఘాలతో మాట్లాడినా, ఎమ్యునరేటర్ సమాచార సేకరణకు వస్తున్న అధికారులతో కూడా మాట్లాడినా, వాళ్ళందరూ కూడా చాలా మంచి రెస్పాన్స్ ఉంది, ఎక్కడ కూడా ఇబ్బంది లేదు. నేను మరొక్కసారి కోరుతా ఉన్నా, మీ ఇంటికి రాకముందే ఏదో ప్రశ్నలనే అనుమానపడి లేదా అది పోతుంది కావచ్చు, ఏ పథకము కట్టు కాదు. నూతనంగా పథకాలు వస్తాయి, నూతనంగా ప్రజలకు న్యాయం జరుగుతుంది, అర్హత కలిగిన వాళ్ళందరూ కూడా ఇంకా కొత్తగా లాభం చేసే ప్రయత్నం చేస్తాం. సమాచారం గోప్యంగా ఉంటది. దయచేసి దీనికి ఎవరు కూడా అపోహపడద్దని సందర్భం విజ్ఞప్తి చేస్తాం.